జో అచ్యుతానంద చక్కటి లాలిపాటలు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. నందుని ఇంటను చేరి నయము మీ రంగచంద్రవదనలు నీకు సేవ సేయంగా అందముగ వారిండ్లాడుచుండంగా మందలకు దొంగ మా ముద్దురంగా జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. అంగజుని గన్నా మాయన్న ఇటురారా బంగారు గిన్నెలో పాలు పోసేరా దొంగ నీవని సతులు పొంగుచున్నారురా ముంగిట నాడరా మోహనాకార జో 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 అచ్యుతానంద జో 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 ముకుంద జో జో. లాలి పరమానంద రామ గోవింద జో జో. గోవర్ధనమెల్ల గొడుగుగా పట్టి కావురమున్న కంసుని పడగొట్టి నీవు మధురాపురము నేల చేపట్టి టీవీతో ఏలిన దేవకి పట్టి జో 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 జో. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. అంగుగా తాళపాక అన్నమయ్య చాలా శృంగార రచనగా చెప్పెను నీ జోల సంగతిగా సకల సంపదలు నీవేళ మంగళము తిరుపట్ల మదన గోపాల జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద లాలి పరమానంద రామ గోవింద జో జో.